హుస్నాబాద్లో ఇందుర్తి మాజీ శాసనసభ్యులు బొమ్మ వెంకన్న గారి జయంతిని పురస్కరించుకుని నాగారం చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఘనంగా నివాళులర్పించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడే బలహీన వర్గాల కోసం, సామాజిక న్యాయం కోసం బొమ్మ వెంకన్న చేసిన పోరాటం తనకు స్ఫూర్తి అని మంత్రి గుర్తు చేశారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషి అపారమని, ముఖ్యంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర సమయంలో ప్రజల ఆకాంక్షగా నిలిచిన గౌరవెల్లి ప్రాజెక్టు సాధన కోసం వెంకన్న ముందుండి పనిచేశారన్నారు. అనేక సందర్భాల్లో తనకు మార్గదర్శిగా నిలిచిన బొమ్మ వెంకన్న ఆశయాలను కొనసాగించే దిశగా కృషి చేస్తామని మంత్రి తెలిపారు.
గారు మాజీ శాసనసభ్యులు ఇందుర్తి వారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు బలహీన వర్గాల ఉద్యమం కానీ సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి వ్యక్తి, ఎప్పటి నుంచో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కృషి చేసినటువంటి మాజీ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా ప్రజలందరూ అడుగుతున్నటువంటి సందర్భంలో ప్రాజెక్టు సాధన కోసం పోరాడినటువంటి వ్యక్తిగా అనేక సందర్భాల్లో మాకు మార్గదర్శిగా ఉన్నటువంటి బొమ్మ వెంకన్న గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆలోచన మేరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రైతాంగానికి అన్ని రకాలుగా వ్యవసాయపరమైనటువంటి అంశాలకు అండగా ఉంటూనే సామాజిక న్యాయం కోసం పోరాడతామనేటువంటి మాట తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.